గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య ఎవరో ఒక ఆమెకు చెప్తుంది, ఏమని చెప్తుందంటే, ఈ మధ్య కాలంలో పుడుతున్న పిల్లలకి మాటలు లేట్ అవుతున్నాయి, మాటలు సరిగ్గా రావడం లేదు, బాగా లేట్ అవుతుంది, 4 ఏళ్ళు 5 ఏళ్ళు 6 ఏళ్ళు వస్తున్నా సరే పిల్లలు సరిగ్గా మాట్లాడడం లేదు, ఆటిజం కేసులు కూడా ఎక్కువైపోతున్నాయి, కారణాలు ఏమిటి అని. అంతే, ఆ ఎదురు కుర్చీలోకి వచ్చిన ఆధ్యాత్మికవేత్త మొదలెట్టేసింది. వీళ్ళు ఇంట్లో అమ్మవారి ఉపాసన, అమ్మవారి పూజలు చెయ్యరండి, అమ్మవారి పూజలు చేయకపోతే మాటలు రావండి అని చెప్తుంది. ఎవరిళ్ళల్లో అమ్మవారికి పూజలు చెయ్యరో వాళ్ళ ఇళ్ళలో పుట్టే పిల్లలకి మాటలు రావంట. పిల్లలకి మాటలు రావాలంటే అమ్మవారి ఉపాసనలు చెయ్యాలంట. ఇప్పుడు ఈ వీడియో నేను మాట్లాడుతున్నాను కదా, కొందరు మొదలు పెట్టేస్తారు, నీకు శాక్తేయం అంటే ద్వేషం, అమ్మవారంటే ద్వేషం అనుకునే వాళ్ళు అనుకోండి, కామెంట్ సెక్షన్లో రాసుకోండి, నేను కేర్ చేయను. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, అమ్మవారి ఉపాసన ఇళ్లల్లో చెయ్యని వాడికి మాటలు రాని నిజమైతే విదేశాలలో పుట్టే పిల్లలందరూ ఇంగ్లీష్ గలగల ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి మాటలు ఎలా వస్తున్నాయి? సరే, మన స్వదేశంలోనే భారతదేశంలోనే అన్య మతాల వాళ్ళు ఉంటారు కదండి, ముస్లింలు, క్రిస్టియన్స్ ఉంటారు, మరి వాళ్ళ పిల్లలకు మాటలు ఎలా వస్తున్నాయి? వాళ్ళు చేస్తారా అమ్మవారి ఉపాసన? హిందువుల్లోనే వాళ్ళు ఉన్నారు నాస్తికులు, కమ్యూనిస్టులు, అమ్మవారి పూజలు చేయని వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. వాళ్ళ ఇంట్లో పుట్టిన పిల్లలకు మాటలు రావడం లేదా? వాళ్ళకి ఎలా వస్తున్నాయి? మాటలు ఎందుకు రావడం లేదు పిల్లలకి అని నిన్ను ఒకరు సలహా అడిగినప్పుడు, లేదంటే ఒక ఇంటర్వ్యూ అడిగినప్పుడు నువ్వు సహేతుకంగా దానికి సమాధానం చెప్పు. ఎవరు భయపడకుండా జాగ్రత్తగా, ప్రేమగా, సానుకూల దృక్పథాన్ని పెంపొందించే విధంగా నువ్వు సమాధానం చెప్పు. నువ్వు మాట్లాడిన వీడియో వేలాది మంది చూసి భయపడరా? బుద్ధుందా లేదా నీకు? అమ్మవారి పూజలు చేయకపోతే ఎవరికి మాటలు రావా అంటే శాపం పెడుతుంది అమ్మవారు. ఆవిడ అమ్మవారు విలనా? అసలుకి అమ్మవారి పేరు చెప్పి ఇలా భయపెడతారేంటి? మీరు కదా అమ్మవారిని విలన్ చేస్తుంది. కన్న తల్లి ఎక్కడైనా జగన్మాత పిల్లలకి మాట ఇవ్వకుండా ఉంటుందా అండి? వీళ్ళింట్లో నా పూజలు చేయడం లేదు, వీళ్ళింట్లో పిల్లల్ని పుట్టకుండా చేస్తాను, పుట్టినా ఏదైనా అవకరాలు పెట్టేస్తాను, మాటలు రాకుండా చేస్తాను అని అమ్మవారి శాపం పెడుతుందా అండి? శాపం పెడితే అమ్మవారు జగన్మాత అంటారా అండి? వీళ్ళు ఇలాంటి ప్రచారాలు చేసి వీళ్ళు కదా అమ్మవారిని విలన చేస్తుంది. ఏమై ఉంటాయి పిల్లలకి మాటలు రాకపోవడానికి కారణము అంటే, ముఖ్యంగా ఏమిటి, ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇంట్లో కాస్త ఆ వయసులో ఉన్న తల్లిదండ్రులు ఏదైనా పనులు బిజీగా ఉన్న తాతలు, నానమ్మలు, ఇంట్లో ఇంకా పెదనాన్నలని పెద్దమ్మలని అందరూ ఉండేవాళ్ళు. ఇలా చుట్టుపక్కల ఇరుగు పొరుగు వారు కూడా సామరస్యంగా ఉండేవాళ్ళు. ఈ పిల్లలు కాస్త నడక నేర్చిన దగ్గరుండి, దోగాటం నేర్చిన దగ్గరుండే ఆ చుట్టుపక్కల పిల్లలు, వీధిలో పిల్లలు అందరూ కూడా వీళ్ళ ఇంట్లో చేరేవాళ్ళు. ఎక్కువ కలివిడిగా ఉండేవాళ్ళు. ఎప్పుడు 10 మంది చేరి ఆ పిల్లలు ఆడుకోవడము, ఆ మట్టిలో దోగాటము, ఆ పెద్దవాళ్ళందరూ దగ్గర తీసుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దించకుండా ఎత్తుకొని ముద్దాడి రకరకాల ముద్దు ముద్దు కబుర్లు చెప్పి అలాగా ఆ పిల్లలకి ఈజీగా మాటలు వచ్చేవి. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆ పిల్లలు ఆ నోరు వంక చూసి ఆలకిస్తూ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు, తొందరగా మాటలు వచ్చాయి. అంతేకాకుండా పాత రోజుల్లో పిల్లలు బామ్మలు వీళ్ళు ఏం చేసేవాళ్ళు, వీళ్ళకి చిన్నప్పటి నుంచే వసపోయడము, వాళ్ళు చిన్నప్పుడు బాగా నలుగు పెట్టి నలిపి స్నానాలు చేయించడము, ఉగ్గుపాలలోనే కొంచెం వసపోసేయడము, బాగా పడుకోబెట్టేయడము, ఇలాంటి సాధనలన్నీ కూడా బాల్యోపచారాలు అంటారు. ఇవన్నీ కూడా ఇంట్లో కాస్త పెద్దవాళ్ళు ఎక్కువ శ్రద్ధ పెట్టి చేసేవాళ్ళు. దాంతో పిల్లలు యాక్టివ్గా ఉండేవాళ్ళు, బాగా మాటలు టైంకి వచ్చేవి, ఉత్సాహంగా తెలివిగాను ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు లేవు. సింగిల్ ఫ్యామిలీస్ ఉంటున్నాయి, ఎక్కువ మంది పట్టణాల్లో ఉంటున్నారు, తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఆమెకి ఆ ప్రెగ్నెన్సీ, ఆ డెలివరీ, మెటర్నిటీ లీవ్ ఏదైతే ఉంటుందో అది అయిపోగానే ఆవిడ కూడా ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, తల్లి కూడా. ఈ పసిబిడ్డను ఏం చేయాలి, అవి ఉంటాయి కదా ఆ ప్లే స్కూల్స్లోనో వాటిలో వేసేసి పోవాలి. పెద్దవాళ్ళు ఎక్కువగా కలిసి ఉండేది తక్కువ. వాళ్ళు ఏ గ్రామాల్లోనే ఉంటారు, అత్త మామ అమ్మ నాన్న వీళ్ళిద్దరు పట్టణాల్లో ఉంటారు. పిల్లలతో మాట్లాడే వాళ్ళు, ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళు బాగా తక్కువ. అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తలిపేసుకుని ఉండాలి. ఈ పిల్లలతో ఆడే నలుగురు పిల్లలు లేరు. వీళ్ళు ఏం చేస్తారంటే చిన్నప్పటి నుంచే టీవీలు, సెల్ ఫోన్లు చూడటం మొదలెడతారు. ఆ టీవీలు, సెల్ ఫోన్లు చూసినప్పుడు ఏమవుతుందంటే అనుకరణ ఎక్కువైపోతుంది. దాంట్లో ఆ రకరకాల జంతువులు, ఏవో బొమ్మలు, అవి ఎగరడము, ఊగడము, దొరలడము, నవ్వడము, ఇలాంటివన్నీ చూసేసి వీళ్ళు కూడా ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ పెట్టడము, అలాంటి ఒక విధమైన భ్రమలో పడిపోతారు తప్ప వాళ్ళకు మాట్లాడాలనిపించదు. వాళ్ళు మాట్లాడకపోయినా తల్లి టైంకి ఫీడింగ్ చేస్తుంది, అన్నం పెడుతుంది, అన్ని చేస్తుంది కాబట్టి వాళ్ళకి మాట్లాడాలి అనే ఇది ఉండదు. ఇలాంటి కారణాల చేత ఈ రోజులో పిల్లలకి మాటలు బాగా లేట్ అవుతున్నాయి. నా చిన్నప్పుడు స్పీచ్ సెంటర్లు, ఆటిజం సెంటర్లు ఈ పేరే వినలేదు. ఇప్పుడు వీధికి 4 రెడీ అయినాయి స్పీచ్ థెరపిస్టులు, ఆటిజం సెంటర్లు. నెలకి 10, 15, 20 వేలైనా సరే పడేసేసి పిల్లల్ని అందులో పంపిస్తున్నారు. ఒక 45 నిమిషాలు, గంట సేపు అందులో థెరపీ ఇస్తారు. మాట్లాడటము, బిహేవియర్ ఇదంతా కూడా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. మరి మన ఇంట్లో సహజంగా మాటలు నేర్చుకోవాల్సిన పిల్లవాడు 10 మంది మధ్య పెరగనప్పుడు అలాంటి థెరపీ సెంటర్లు అవసరం మనకు ఉంటుంది. అక్కడ జాయిన్ చేసేసి ఆ నిపుణుల దగ్గర పిల్లలకి మాటలు నేర్పించాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చూసినా సరే ఆ ఖాళీ టైంలో వీలైనంత వరకు ఆ టీవీలు, సెల్ ఫోన్లు పక్కన పడేసి ఆ పిల్లలతో మాట్లాడటము, వాళ్ళతో ఆటలాడటము, వాళ్ళకి చిన్న చిన్న పద్యాలు ఏమైనా నేర్పించడము, వాళ్ళ ప్రవర్తన తీరుతెన్నులు జాగ్రత్తగా దగ్గరుండి గమనించుకోవడము అవి చేయాలి. చేయకుండా ఈ తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చాక నాన్నకు ఫోను, అమ్మకు ఫోను, నాన్నకు ల్యాప్టాప్, అమ్మకు ల్యాప్టాప్ వేసుకుని కూర్చొని ఆ పిల్లల్ని పట్టించుకోకపోతే వాడు కూడా సెల్ ఫోను, టీవీ చూసుకుంటూ ఉంటాడు. ఆటిజం లక్షణాలు కూడా ఏమైనా ఉన్నాయేమో, ఈ బిహేవియర్ లక్షణాలు ఏమైనా ఉన్నాయేమో అవి కూడా కాస్త చిన్నప్పుడే గమనించుకొని తీసుకెళ్ళేసేసి కొంచెం ఈ ఆటిజంకి ఈ స్పీచ్ థెరపీ ఇచ్చేవాడి దగ్గర నుండి చిన్నప్పుడే కొంచెము పెట్టి వాళ్ళతో ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటే చిన్న ఏజ్లో ఉండి తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. వస్తాయిలే, వీళ్ళ నాన్నకు కూడా అంతే 8 ఏళ్ళకి వచ్చాయి, వీళ్ళ బాబాయ్కి 6 ఏళ్ళకి వచ్చాయి, వీళ్ళ ఫ్యామిలీలో లేటే వస్తాయిలే అంటే అలాంటి పెద్ద మాటలు కూడా అంత సీరియస్గా తీసుకోకండి. పాత రోజులు వేరు, ఇప్పుడున్న రోజులు వేరు. ఇప్పుడు మాటలు వచ్చేయాలి, తొందరగా స్కూల్లో వేసేయాలి. మిగతా పిల్లల్ని 2.5, 3 ఏళ్ళకే స్కూల్లో పడేస్తుంటే మనం తీరిగ్గా 5 ఏళ్ళకి వేద్దాంలే అంటే మన పిల్లలు చదువులో వెనకబడిపోతారు. తప్పదు, పరిగెత్తే రోజులతో మనం కూడా పరిగెత్తాలి. పిల్లలకి మాటలు రాకపోతే ఏ స్పీచ్ థెరపీ ఇప్పించడము, మనం కూడా స్పెషల్గా శ్రద్ధ పెట్టి మాటలు నేర్పించడము, ఇలాంటివన్నీ చేస్తూనే భగవంతుడిని కూడా ప్రార్థించాలి. ఆ పిల్లలు వినేటప్పుడు భగవద్గీత శ్లోకాలు చదివి వినిపించడము, ఇంకేదైనా విష్ణు సహస్రమో, లలితా సహస్రమో ఏవో ఒకటి మీకు తెలిసిన శ్లోకాలు, భగవన్ నామస్మరణ పద్యాలు అలాంటివి ఆ పిల్లలకి వినిపించడం, ఆ పిల్లలు చూడబడేటట్టుగా మనం పాడుతూ ఉండటం చేస్తే నిదానంగా ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఏంటి, కరోనా టైంలో పుట్టిన పిల్లలందరికీ కాస్త స్పీచ్ లేట్ అయింది. ఎందుకంటే ఈ లాక్డౌన్లు ఇవి పెట్టేసేసి దశల వారీగా 2 ఏళ్ల పాటు మనం ఇంట్లోనే ఉన్నాం. ఆ టైంలో పుట్టి ఆ టైంలో కాస్త ఈ పార్కులకి షికార్లకి వెళ్ళి ఆడుకొని నలుగురు పిల్లలతో కలవాల్సిన పిల్లలు ఇంట్లోనే తలపేసుకుని ఉండిపోయారు. ఆ కారణంగా ఆ కరోనా టైంలో పుట్టిన పిల్లలందరికీ కూడా స్పీచ్ కాస్త లేట్ అయ్యింది. మనం ఇంట్లో నేర్పించాలి అనుకుంటాం కానీ పిల్లలు కొంచెం 4 ఏళ్ళు 5 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత ఇంట్లో కంటే కూడా టీచర్ చెప్తే ఎక్కువ వింటారు, టీచర్కి భయపడతారు. కాబట్టి స్కూల్లో టీచర్ చేత చెప్పించాలి, స్పీచ్ థెరపిస్ట్తో కూడా ప్రాక్టీస్ చేయించాలి, ఇంట్లో తల్లిదండ్రులు కూడా సాధన చేయించాలి. మరి ఆలస్యమైతే మాటలు ఏం చేస్తాం చెప్పండి? ఇవన్నీ చేస్తూ సరిగ్గా భగవంతుణ్ణి కూడా ప్రార్థించాలి. నిదానంగా వాళ్ళు నేర్చుకునే దాన్ని బట్టి ఖచ్చితంగా మాటలు వచ్చేస్తాయి. ఇది వదిలేసి ఇళ్లలో అమ్మవారి పూజ చేయకపోతే ఆ ఇంట్లో పుట్టిన పిల్లలకు మాటలు రావు, ఇళ్లలో అమ్మవారికి పూజ చేయకపోతే ఆ ఇంట్లో పిల్లలు పుట్టరు. అమ్మవారా బ్రహ్మరాక్షస? అమ్మవారిని ఎందుకండి విలన్న చేసేసి మాట్లాడతారు మీరు? మరలా మేము ఉపాసకులం అని చెప్తారు, మరలా అమ్మవారిని విలన్ని చేసేసి మీరే మాట్లాడతారు. జనాలేమో ఇక భయపడిపోవడం, ఇహ నుంచి మనం మొదలు పెట్టేద్దాం పూజలో, ఏ ఉపాసకుడు ఉన్నాడా, ఎవరికి పూజ చేద్దామా, ఎలా నేర్చుకుందామా, ఏ మంత్ర దీక్ష తీసుకుందామా అని వీళ్ళు క్యూలు కట్టాడు. మీరేమో ఎలా మోసం చేసాడు. ఇవన్నీ నాకు తెలిసి నేనేమో మిమ్మల్ని వాయించేయడం, వాయించి నాకేమో సత్యభావం మంచిది కాదనేసేసి ఇహ కొందరు నా మీద దాడి చేయడం. ఎందుకంటే ఇవన్నీ మొక్కై వంగనిది మానై వంగదు అని మనకి సామెత ఉంది. చిన్నప్పటి నుంచి పిల్లలతో బాగా ఇంటరాక్ట్ అవ్వాలి, వాళ్ళని ఉంచుకు రావాలి. వంచకుండా పెద్ద నాకు అయ్యే వస్తలే, పెద్ద నాకు వాళ్ళే నేర్చుకుంటారులే అంటే ఇప్పుడు నేర్చుకుంది అప్పుడే నేర్చుకుంటారు. పిల్లల్ని కన్నామండి, వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. మొత్తం నువ్వే బాధ్యతగా జాగ్రత్తగా ఓపికగా సహనంగా నేర్పుకోవాలి. ఆ పైన పరమాత్మకు దండం పెట్టుకోవాలి. ఆ పైన నీ కర్మ నువ్వు చేసిన తర్వాత ఫలితం ఇచ్చేవాడు వాడు, ఆ పైన ఆయన దయ. కాబట్టి ఈ పిచ్చి మాటలన్నీ నమ్మకండి, భయపడకండి. పిల్లలకి అసలు ఏమైనా చెవులు సరిగ్గా వినపడుతున్నాయా లేదా, మాటలు రాకపోవడానికి ప్రతిదీ కూడా చిన్నప్పుడే కొంచెం చెక్ చేయించుకొని ఒక మంచి స్పీచ్ థెరపిస్ట్ దగ్గర సాధన చేయించండి. మీరింట్లో సాధన చేయించండి. దగ్గరలో ఉన్న స్కూల్లో కూడా వేసేస్తే ఆ స్కూల్కి వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి పిల్లలతో కనెక్ట్ అయిపోయేసేస్తే పిల్లలందరూ మాట్లాడుతూ ఉంటే వీళ్ళకి కూడా యాక్టివ్ అయిపోయేసేసి పిల్లలతో వీళ్ళు చేరి మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ భగవంతుడికి కూడా నమస్కారం చేసుకుంటే ఆయన కూడా చల్లగా చూస్తాడు. అంతేగాని ఈ భయపెట్టే వాళ్ళు ఉంటే భయపడే వాళ్ళు ఉంటారు. చేయాల్సిన కర్తవ్య కర్మ సానుకూలంగా గుర్తు చేసి ప్రోత్సహించకుండా భయపెడితే ఏమొస్తుంది చెప్పండి? అదండి విషయము. మీకు ఈ వీడియో చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. అలాగే అవగాహన కోసమే కానీ ఎవరిని విమర్శించడం కోసం ఈ వీడియో కాదండి, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.